ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో తల్లికి వందనం పథకం ఒకటి. ఈ పథకంలో భాగంగా ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులుంటే అందరికీ పథకం వర్తింపచేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని అమలు చేసే దిశగా చర్యలు చేపట్టి ఈ నెల పన్నెండవ తేదీన తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులున్నా అందరికీ పథకం వర్తింపచేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు అందరి మన్ననలు అందుకుంటున్నారు. ఏలూరుకు చెందిన పలువురు లబ్ధిదారులైన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు యాక్ట్ న్యూస్తో మాట్లాడి పథకం అమలు చేసినందుకు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలకు ధన్యవాదాలు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్కరికే అమ్మఒడి పథకం ఇచ్చారని, కూటమి ప్రభుత్వంలో అందరికీ తల్లికి వందనం పథకం అందిందని తెలిపారు. ఏలూరుకు చెందిన పలువురు తల్లికి వందనం లబ్ధిదారుల అభిప్రాయాలను ఇప్పుడు చూద్దాం.
నమస్కారం అండి. నా పేరు నసీమా బేగం. నేను ఏలూరు తంగెళ్లమూడి శివగోపాలపురం నలభై ఎనిమిదో డివిజన్ నుంచి అండి. అయితే మాకు నిన్న తల్లికి వందనం అని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకు మొన్న వదలడం జరిగిందండి. అయితే నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ముగ్గురు బిడ్డలకు కూడా నాకు తల్లికి వందనం ఫండ్ రావడం జరిగింది. నాకు ఎంతో సంతోషకరంగా ఉందండి. నాకు అలా ముగ్గురు బిడ్డలు కూడా అందించడం. ఇంతకు ముందు అమ్మఒడి ఉన్నప్పుడు నాకు ఒక బిడ్డకు మాత్రమే రావడం జరిగిందండి. ఇంకా మిగతా ఇద్దరు బిడ్డలకి పడలేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ముగ్గురికి పడడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి అద్భుతమైన సహకారాలు కూడా అందరూ కూడా అందుకుంటారని, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఎన్నో మరికొన్ని విషయాలు అందరికీ కూడా అందిస్తారని, తల్లి వందనంతో ఎంతోమంది తల్లులు సంతోషకరంగా ఉన్నారండి. ఇంకా అందుకోలేని వాళ్ళు కూడా తప్పకుండా అందుకుంటారని నేను అనుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి చేసిన సహాయం పట్ల చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారైన బడేటి చంటి గారికి మేము ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నామండి. ఇంకా ముందు ముందు విషయాల్లో కూడా ఎంతగానో మన ముందుకు ఎన్నో కొత్త విషయాలతో మా అదేంటి మన చంద్రబాబు నాయుడు గారు ముందుకు వస్తారని, ఆయన తరపున ఎంతోమంది సంతోషకరంగా ఉన్నారని ఆనందిస్తూ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ఇంతకుముందు మా బాబు ముగ్గురు కూడా ఇక్కడ సూర్య స్కూల్లో చదువుతున్నారండి. అయితే ఒక బాబుకే పడడం జరిగింది. అది మేము మనమంటూ గవర్నమెంట్ స్కూల్లో ఏం నేను చదివించలేదండి. ప్రైవేట్లోనే చదివించడం వల్ల ఒక బాబు కట్టుకోవడమే మాకు చాలా ఇబ్బంది అయిపోయేది.
అప్పుడు కూడా అమ్మ ఒడి పడిద్ది ఇలాగా అనుకున్నప్పుడు ఒక్క బాబుకే పడడం, మేము చాలా ఇబ్బందులు పడ్డాము స్కూల్ విషయంలో. వాళ్ళకి ఫీజులు ఎక్కువ ఉండడం, ఇంకా అనేక విషయాల్లో కూడా ఇబ్బందులు చాలా ఎదుర్కొన్నామండి, హౌస్ గురించే కానీ దేని గురించే కానీ. కానీ ఇప్పుడు ముగ్గురికి పడడం, నా పిల్లల ఫీజు ఇయర్కి నాకు అలాగ కలిసి రావడం నాకు చాలా సంతోషకరంగా ఉందండి. స్కాలర్షిప్ స్కాలర్షిప్లు కూడా ఇంతకుముందు మేము ఎప్పుడు అందుకోలేదండి. మళ్ళీ ఈ ఇయర్ కూడా మేము తప్పకుండా అన్ని విషయాల్లో కూడా మేము ముందు ఉంటామని, చంద్రబాబు నాయుడు గారు చేసిన తల్లికి వందనం వల్ల నా పిల్లల ఫీజు కట్టుకోవడానికి నాకు ఇయర్ ఎంతగానో ఉపయోగపడింది. దానికి నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అందుకని మరీ మరీ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. పెద్దబాబుకి ఒక పదమూడు, చిన్న బాబుకి పదమూడు, ఇంకో బాబుకి కూడా పదమూడు వేలు, మొత్తం ముప్పై తొమ్మిది వేలు మా అకౌంట్లో పడడం జరిగిందండి. దానికి ఎంతో సంతోషంగా ఉంది నాకు. నాకు ఈ ఇయర్ ఫీజులకి ఎంతో ఉపయోగపడిందని నేను చాలా సంతోషిస్తున్నాను. అందుకే నేను అందరికీ కూడా మరీ మరీ పేరు పేరున చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, బడేటి చంటి గారికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నానండి. ఇంతకుముందు మా ఆయన గారు ఒక్కరే కష్టపడేవాళ్ళండి. ఇప్పటికే ఆయనే కష్టం. ఒక బాబుకి మాకు చదివించడం అనేది గగనం. అలాంటిది ముగ్గురిని కూడా మేము నానా ఇబ్బందులు పడతా ఆయన ఒక్కరి కష్టం మీద మేము ఎంతగానో ఇదవుతూ బిడ్డల్ని చదివించుకుంటూ వచ్చామండి. చదువు వాళ్ళ జీవితాన్ని నిలబెడుతుందన్న ఒక నమ్మకంతో ఎన్నో కష్టాలు పడుతూ ఆయన ఒక్కరి చేతి కష్టంతో మేము నలుగురం బతకడం, అట్లాగా ఐదుగురం జీవించడం జరుగుతుందండి. కానీ ఈ ఇయర్ నాకు ఇప్పుడు జరిగిన ఈ విషయంలో నాకు చాలా సంతోషంగా ఉండి, మాలా కష్టపడే వాళ్ళకి ఎంతగానో ఇది సహాయపడుతుందని నేను నమ్ముతూ చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.
నా పేరు కర్రి పద్మ అండి. బుట్ల కోనేరు నలభై డివిజను. మా మా బాబు బుట్ల కోనేరు మా బాబుకి ప్రతి ఒక్క ఒకరిగా పడ్డాయి. ఇప్పుడు మా పిల్లలకు ముగ్గురికి పడ్డాయండి. బుట్ల కోనేరు శ్మశానం.
నా పేరు క శ్రీదుర్గ. మా అన్నయ్యలిద్దరికీ నాకు అమ్మ వందనం అమ్మ వందనం పడుతున్నాయి. చంద్రబాబు మా మా ఏలూరు నలభై ఎనిమిదో డివిజను. మా చంద్రబాబు గారికి, లోకేష్ బాబుకి, మా మా ఊరు ఎమ్మెల్యే గారికి, బడేటి చంటన్న గారికి నా అభివందనాలు తెలుపుకుంటున్నాను. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా అన్నయ్యలు ఇద్దరు, మా అన్నయ్య టెన్త్ క్లాసు, మా పెద్దన్నయ్య టెన్త్ క్లాసు, మా చిన్నన్నయ్య సిక్స్త్ సెవెంత్ క్లాసు. మా నాన్న కూలి పనికి వెళ్తాడు. తల్లికి వందనం డబ్బుల వల్ల మా ముగ్గురికి పదమూడు పదమూడు వేలు చొప్పున పడుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. నా పేరు కే సునీత. మా అమ్మాయికి తల్లికి వందనం పదమూడు వేలు పడినాయి. దానికి సంతోషంగా ఉంది. ఇంకో పాపకు పడలేదు. ఆ పాపకి టెక్నీషియన్ ప్రాబ్లం వల్ల ఆగినాయి అంట. అవి వేస్తానంటున్నారు. డబ్బులు పడడం వల్ల మా అమ్మాయి ఫీజుకి అన్నిటికీ ఉపయోగపడుతున్నాయి. బుక్స్ కొనుక్కోవడానికి ఇబ్బందిగా ఉండేది.
ఆటో తోలుతారు. ఆటో తోలి తీసుకొచ్చి చేయడం కన్నా ఇది
ఇలా వేయడం వల్ల
ఇలా వేయడం వల్ల మంచిది. వచ్చే డబ్బులు ఇంట్లోకే సరిపోయాయి. ఈ పడడం వల్ల పిల్లల ఫీజులకి ఇబ్బంది లేకుండా సరిపోతుంది.
దీనివల్ల చంద్రబాబు గారికి ఏలూరు ఎమ్మెల్యే గారికి బడేటి చంటి గారు
దీనివల్ల చంద్రబాబు నాయుడు గారికి thanks, ధన్యవాదాలు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి thanks.
నా పేరు సల్మా, మా అమ్మ పేరు నౌషిన్, మా నాన్న పేరు వలి, మా అన్నయ్య పేరు సాదిక్. నేను ఏడవ ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా అన్నయ్య పదవ తరగతి చదువుతున్నాడు. ఇంతకుముందు డబ్బులు డబ్బులు
తల్లికి వందనం
తల్లికి వందనం సరిగా లేక చాలా ఇబ్బందులు పడ్డాము మా నాన్న, మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు ఆ డబ్బులు వచ్చాక కొంచెం భారం తగ్గింది.
చంటి గారు
బడేటి చంటి గారికి, లోకేష్ గారికి నా నా మా వైపు నుంచి ధన్యవాదాలు.
నా పేరు వలి, మా ఆవిడ పేరు నౌషీను, మా పిల్లోడి పేరు సాదిక్, పిల్ల పేరు సల్మా.
మీ పిల్లలు ఏం చదువు
మాకు తల్లికి వందనం డబ్బులు ఇరవై ఆరు వేలు పడినాయి ఇద్దరు పిల్లలకి. ధన్యవాదాలు.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, బడేటి చంటి గారికి ధన్యవాదాలు.
మీరు ఏం చేస్తూ ఉంటారు?
మేము రోజువారీ కూలీ చేసేవాళ్ళం అండి, అదే బతుకు ఇప్పుడు బాగుంది.
అంతకుముందు ఎలా ఇబ్బంది పడుతుంది? ఓకే.
నా పేరు జ్యోతి అండి. రంగపేట
ఇరవై తొమ్మిది తొమ్మిది
ఇరవై తొమ్మిదో డివిజను.
తొమ్మిదో డివిజన్
మీ పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
ఒకరు ఐదు, ఒకరు ఆరు, ఒకరు ఏడు చదువుతున్నారు.
ఓకే. తల్లికి వందనం డబ్బులు ఎంతమందికి వచ్చినాయి? ఎంతెంత వచ్చినాయి?
ముగ్గురు పడినాయి అండి.
మనిషికి పదమూడు వేలు చొప్పున పడ్డాయి.
పదమూడు వేలు పడినాయి మనిషికి.
చాలా ఆనందంగా ఉందండి.
చాలా ఆనందంగా ఉంది.
అంతకుముందు ఎంతమంది పడింది ఏంటో చెప్పమ్మా.
ఒకరికే పడిందండి.
ఈ ప్రభుత్వంలో
ఇప్పుడేమో ఈ ప్రభుత్వంలో ముగ్గురికి పడింది. ఆనందంగా ఉన్నాము.
దీనివల్ల మాకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పు.
చాలా ఉపయోగపడుతుందండి.
సాగు ఉపయోగపడుతుంది.
పైలా రఘురామ్ గారండి నా పేరు. మా ఆవిడ పేరు పైలా జ్యోతి. మా ఇద్దరికి అమ్మఒడి పడ్డదండి. మా ఆవిడ గారికి మాకు
మా పిల్లలు
మా పిల్లలకి. గత ప్రభుత్వంలో ఒకరికి పడటానికే కష్టంగా పడ్డదండి. ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఐదేళ్ళకి వేసింది, ఈ ప్రభుత్వంలో ఒక దెబ్బకే చూపించాడండి. ముగ్గురు పిల్లలకి ఒక దెబ్బకే వేసారండి. చాలా ఆనందంగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా కృతజ్ఞతలండి.
ఓకే. మీరు ఏం చే
చంటి గారికి బాగా కృతజ్ఞతలండి. నేను ఆటో తోలుతానండి. మేము ఆటో తోలుతాం కానీ రోజుకి నాలుగు వందలు మూడు వందలు సంపాదించడం కష్టమైపోతుందండి. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ మొత్తం వల్ల మాకు చాలా ఉపయోగపడుతున్నట్టేనండి. దేవుడి దయ వల్ల, ఆ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల, చంటి గారి దయ వల్ల మాకు చాలా ఆనందంగా ఉందండి.
పిల్లలు ఏమేమి చదువుతున్నారు
పిల్లలు ఒకరు ఫిఫ్త్, ఒకరు సిక్స్త్, ఒకరు సెవెంత్ అండి.
ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం అండి. నా పేరు జానమల్ రమేష్ అండి. నా భార్య పేరు కృష్ణవేణి. ఇద్దరు పిల్లలండి. బోనా బోనా అని చెప్పి టెన్త్ క్లాస్ చదివిందండి. ఈ క్లాస్ టెన్త్ క్లాస్కి వస్తుంది. ఈ పాప ఎయిత్ క్లాస్కి వస్తుంది. మీ మీకు ప్రత్యేకంగా మేము చాలా సంతోషంతో మీకు ఈ మాట చెప్తున్నామండి. గత ప్రభుత్వంలో కొంచెం కొంచెం ఇబ్బందులు వచ్చినాయి. చదువు చదివించడంలో చాలా ఇబ్బంది పడ్డాం. మాలాంటి వాళ్ళందరూ కూడా మేము డబ్బులు లేక ఇబ్బంది పడిన రోజులు ఎన్నో చూసాము. తర్వాత ఏంటంటే ఇద్దరు ఆడపిల్లలకు ఉంటే ఒక ఆడపిల్లకే డబ్బులు పడినాయి. ఇప్పుడు ఏంటంటే మీరు ఇచ్చిన ఈ ఇద్దరు పాపలకి మాకు ది విద్యా దీవెన పడ్డదండి. ఈ ఇద్దరు పాపలకి కూడా తల్లికి వందనం పడ్డది. ఈ ఇద్దరు పిల్లలకు కూడా మాకు ఎంతో సంతోషంగా ఉందండి. తర్వాత ఇంకోటి ఏంటంటే మాకు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ మన లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం. ఈ టైంలో మనకి గత ప్రభుత్వంతో చూసుకుంటే చాలా అవకతవకలు ఉన్నాయి. తర్వాత ఈ ఇబ్బందుల్లో వచ్చిన మన లోకేష్ బాబు గారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. పిల్లలకి ఇంకా మంచి ఈ జరగాలని చెప్పి నేను ఇంకా అనుకుంటున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మాలాంటి మధ్యతరగతి కుటుంబాలకి మీరు ఇచ్చే ఈ సహకారం మాకు ఎంతో సంతోషంగా ఉంది. తర్వాత మా లోకేష్ బాబు గారికి ఇంతటి ఆలోచించినందుకు ఆయన చాలా పెద్ద ఆలోచనలతోటే ఉన్నారు. ఆయన మాకు మీరు మీరు ఆ పదవి ఇచ్చినందుకు మాకు చాలా సంతోషం అండి. రమేష్ అండి, నేను హాస్పిటల్లో నర్స్గా పనిచేస్తాను. మా ఆవిడ టైలరింగ్. ఇంతకుముందు ఒకరికి చదివించడానికి మాకు కష్టంగా ఉండేది. అటువంటి ఇద్దరు పిల్లల్ని మీరు వచ్చిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత ఇద్దరు పిల్లల్ని చదివించుకోగలుగుతున్నాం. ఇంతకుముందు ఒక పాపకి స్కూల్ ఫీజు కట్టేవాళ్ళం. ఆ పాప కొంచెం ఇబ్బంది పడి అప్పు తీసుకొచ్చి కట్టవలసిన పరిస్థితి వచ్చింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లల్ని ధైర్యంగా చదివించుకుంటున్నామండి. అప్పు లేకుండా ఉండాల్సి వచ్చింది. తర్వాత మీరు ఈ సహకారం మాకు అందించినందుకు మాకు పిల్లల్ని కొంచెం ముందుకు తీసుకెళ్తామండి. మీరు కూడా మా మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్. Thank you అండి.
నా చదువుకు సహకరించిన లోకేష్ మావయ్యకి thank you. C M గారికి thank you.
నా పేరు తేజ అలేఖ్య. నేను ఎనిమిదో తరగతికి చదువుకుంటున్నాను. మా చదువుకు సంబంధించిన లోకేష్ మావయ్య గారికి చాలా కృతజ్ఞతగా తెలుపుకుంటున్నాను.
ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా పేరు కృష్ణవేణి. నాకు ఇద్దరు పాపలు. మా వారు నేను కష్టపడిన దానికి ఇంట్లో ఖర్చులకే సరిపోయేది. గత ప్రభుత్వం ఒక పాపకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులతో చదువుకి ఒకరికి వచ్చేది, ఇంకొకరికి అప్పు చేసి చేసేవాళ్ళం. ఇప్పుడు ఇద్దరికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ముందు ముందు చాలా పథకాలు పెట్టి మమ్మల్ని సంతోషం హ్యాపీగా ఉంచాలని కోరుకుంటున్నాం.
మాది ఏలూరు ముప్పై తొమ్మిదో డివిజన్.
జై. మాది ఏలూరు ముప్పై తొమ్మిదో డివిజన్. చంటి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాము. జై బడేటి.
జై బడేటి.
పేరు నులుకుర్తి రంగారావు అన్న.
ఏ డివిజన్?
నేను ముప్పై తొమ్మిదో డివిజను. నేను కూలి పని చేసుకుంటానన్న. ఇదివరకు ప్రభుత్వంలో ఒక పిల్లోడికే వచ్చేది. ఈ ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలు పడ్డాయి. పెద్ద బాబు టెన్త్ క్లాసు, చిన్న బాబు ఎయిత్ క్లాసు. ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి మాకు కూడా చాలా బాగున్నాయన్న. మాకు పింఛన్లు వేసి మమ్మల్ని ఆదరిస్తున్న గవర్నమెంట్కి మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఏయ్
అలాగే బడేటి చంటి గారికి మా వందనాలు. అలాగే సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మా కృతజ్ఞతలు తెలుపుకొని జీవిస్తున్నాం అన్న.
పేరు చెప్పు.
నా పేరు చందు. నేను ఎనిమిది క్లా ఎయిత్ క్లాస్ చదువుతున్నా. నా పే నువ్వు ఇదివరకు మనకి అమ్మఒడి పడేదే కాదు.
గారికి నాకు ఒక్కడికి
ఇప్పుడు చంద్రబాబు తల్లికి వందనం ఇద్దరికి పెట్టారు.
వందనాలు.
వందనాలు. మీరు చంద్రబాబుకి, భలే చంటి గారికి, లోకేష్ గారికి అందరికీ నా thank you.
చంద్రబాబు గారు, లోకేష్ గారు.
నా పేరు సాత్విక్. నా నేను టెన్త్ క్లాస్కి టెన్త్ క్లాస్ చదువుతున్నా. ఇప్పుడు నాకు చంద్రబాబు వచ్చిన కాడ నుండి ఇద్దరికి వేస్తున్నారు డబ్బులు. మా డాడీ కూడా పెయింటింగ్ పని చేస్తాడు. ఒకరోజు డబ్బులు ఉంటే ఒకరోజు డబ్బులు ఉండవు. చంద్రబాబు వచ్చినప్పటి నుండి మా అన్నీ కలిసి వస్తున్నాయి, డబ్బులు అన్నీ వచ్చినాయి.
Thank you.
Thank you.
మా చదువు ఉపయోగపడ
బా మా చదువు కూడా బాగా డబ్బులు ఇస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్కి ఇస్తున్నారు, ప్రైవేట్ స్కూల్కి కూడా ఇస్తున్నారు.
చదువు
జ Jagan ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్కి ఇచ్చేవాడు కాదు.
thank
నమస్కారం అండి. మాది పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ముప్పై తొమ్మిదో డివిజను. మా కూటమి ప్రభుత్వం వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ నేను ఏలూరు బడేటి చంటి గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్ చెప్పుకుంటున్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నేను డైలీ లేబర్నండి. ఇదివరకు ఇద్దరికి వేస్తానని చెప్పేసి గత ప్రభుత్వంలో ఇద్దరికి వేస్తానని చెప్పేసి ఒక ఒకరికి వేసారు. ఇవాళ మంచి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదివరకు ఫీజులు కట్టుకోవడం కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఫీజులు కట్టుకోవడం కూడా బాగుందండి. ఇద్దరికి పిల్లలకి ఒక పిల్లకి పడిందండి. ఇంకో పిల్ల పేరు కార్డు లిస్టులో ఉందన్నారు. నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ ఆనందాన్ని ఎలా పంచుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ప్రత్యేకంగా ఏలూరు నుండి బడేటి చంటి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
ఇప్పుడు వరకు చంద్రన్న మాకు అన్నీ మేలే చేశారు. గ్యాస్ బండ దగ్గర నుండి మా గ్యాస్ బండ డబ్బులు పడ్డాయి, రెండుసార్లు పడిపోయినాయి, ఎనిమిది వందలు ఎనిమిది వందలు. మేము సంతోషంగా ఉన్నాము. గత ప్రభుత్వంలో మాకు పిల్లకి అమ్మఒడి అన్నారు, అందరూ తీసుకున్నారు, కానీ నా పిల్లకి రాలే. తొంభై పర్సెంట్ హాజరుంది, మార్కులు చాలా టీచర్ గారు గో చాలా బాధపడ్డాం. అయినా మా పెద్ద పిల్లకి రాలేదు, ఇబ్బంది పడిపోయాము. ఈ ప్రభుత్వంలో మేము ఇద్దరికి స్కూలు, మా పిల్ల తొమ్మిదో క్లాస్కి వెళ్ళింది, ఇప్పుడు చిన్న పాప మూడో క్లాస్కి వెళ్తుంది. ఇద్దరు పిల్లలకి శనివారం పన్నెండో తారీఖుని పడతాయని మేము చూసుకున్నాం, వెళ్ళాము. అప్పుడు పడలేదని బాధపడ్డా, చాలా బాధపడిపోయి వచ్చేసాను నేను ఇంటికి. వచ్చేసి అందరికి పడ్డాయి, పోన్లే నాకు పడిపోతే మిగతా వాళ్ళకి కూడా పడ్డాయి, నేను సంతోషపడ్డా. తర్వాత మెసేజ్ వస్తుందన్న, నేను సచివాలయం వార్డుకి వెళ్ళాను. సచివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసుకున్నా, నా పేర్లు ఉన్నాయి, షేక్ ప్రియా, షేక్ ఆశ, చూసుకుంటే పడ్డాయి అని చెప్పారు. నేను చాలా సంతోషపడిపోయి ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి, బ్యాంక్ బ్యాంక్ లేదు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే పడిపోయినాయి అని చూపించారు. నేను చాలా సంతోషపడ్డాను. నా ఇద్దరు పిల్లలకి కాడను సంతోషం. సచివాలయానికి వెళ్ళి చాలా ఇబ్బంది పడిపోయిన సంతోషంగా ఉన్నా. ఇక నేను ఒకటే అనుకున్నా, చంటని బడేటి చంటని ఏలూరు నియోజకవర్గం మాకు చాలా మేలే చేస్తుంది అనుకుని నేను చెప్తున్నాను. ఇలాగే ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగాలని నేను కోరుతున్నాను. ఇలాగే మా పిల్లల కాడను ఇంకా చదివి, ఒక పిల్లలతో నేను ఆగిపోదాం అనుకున్నా, ఇంకా పిల్లల్ని డిగ్రీ వరకు చదివించుకోవాలని అనుకుంటున్నాను.
నాకు నలుగురు అమ్మాయిలు. మరి మన చంద్రబాబు గారు చెప్పిన మాట ప్రకారం నెరవేర్చుకున్నారు. మరి ఇంతవరకు గతంలోనే ఒక పాపకి వేసేవాళ్ళు ప పదమూడు వేలు. ఇప్పుడు నలుగురి మాటకి చంద్రన్న మంచి బీమా ఇచ్చినందుకు కూడా మేము సంతోషిస్తున్నాము. నలుగురు పిల్లలకి తల్లికి వందనం తల్లికి వందనం పడింది. మా హృదయపూర్వక సంతోషం, చాలా సంతోషపడుతున్నాము. మేము పిల్లల్ని కూడా చదివించుకుంటానికి మేము ఒక పిల్లని చదివించుకునే వాళ్ళం ప్రైవేట్లోని. ఇప్పుడు నలుగురు పిల్లల్ని చదివించుకోవడానికి మేము సంతోషపడుతున్నాము. అలాగే మేము బయట అప్పులు ఎక్కడ తెచ్చుకోకుండా, వడ్డీకి తెచ్చుకోకుండా చంద్రన్న ఇచ్చిన డబ్బులతోనే మేము బిడ్డలను చదివించుకోవాలని సంతోషపడుతున్నాను. అలాగే చంటన్నకి, అలాగే లోకేష్ అన్నకి, మా పవన్ కళ్యాణ్ అన్నకి కూడా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న చిన్న మధుని సంతోషిస్తున్నాను.
అమ్మకు వందనం తరపున మా పిల్లల ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు పడ్డాయి. అలా పడినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంటి గారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. ఏలూరు ముప్పై తొమ్మిదో డివిజన్ నుంచి మాట్లాడుతున్నాము. చాలా సంతోషంగా ఉన్నాము. పిల్లలకు చ చదువు నిమిత్తం ముప్పై తొమ్మిది వేలు వేసినందుకు చాలా కృతజ్ఞతగా ఉన్నాను. ఇంతవరకు అప్పు చేసి కట్టేవాళ్ళము. మా వారు షాప్కి వెళ్ళేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి తరపున, చంటి గారి తరపున ముప్పై తొమ్మిది వేలు వేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఇద్దరికి డబ్బులు పడ్డాయి, తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారికి అండ్ లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంటి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే పై చదువులు చదివించాలన్న మా స్తోమతకి తగ్గట్టు మేము చదివించుకోలేము. ఎందుకంటే నా పరిస్థితి వచ్చి మా ఆయన గారు బట్టల షాప్లో పనిచేస్తారు. దానివల్ల నేను పిల్లల్ని చదివించుకోవాలంటే చంద్రబాబు గారు చాలా హెల్ప్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అండ్ లోకేష్ గారికి కూడాను, పవన్ కళ్యాణ్ గారికి కూడాను, చంటి గారికి కూడాను. ఎందుకంటే మేము తెలుగుదేశం గెలిపించినందుకు చంద్రబాబు నాయుడు గారు బాగా మాకు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామని ఆయన మాట ఇచ్చినందుకు మా మాట నిలబెట్టారు. దానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం, thanks చెప్పుకుంటున్నాము.
నా పేరు యాగాటి నాగవల్లి, ముప్పై తొమ్మిదవ డివిజన్, ఏలూరు నుంచి మాట్లాడుతున్నా. మా ఇద్దరికి మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడింది. చదువుకి ఇబ్బంది లేకుండా, అప్పులు చేయకుండా మా పిల్లలిద్దరిని చదివించుకుంటున్నాం. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, చంటి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.